అందరికీ హాయ్ అండి. ముందుగా నా పాత కొత్త సబ్స్క్రైబర్లందరికీ welcome to my channel. మీరు నా వీడియోలు చూస్తున్నందుకు, నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా పిల్లలైతే పేరెంట్స్కి, పేరెంట్స్ అయితే పిల్లలకి షేర్ చేయండి, చూపించండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈసారి మన కథ చాలా మంచి కథ. శివరాత్రి సందర్భంగా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చానండి. చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈరోజు మన కథ లింగోద్భవం. అంటే పరమశివుడు, ఆ పరమేశ్వరుడు లింగాకారంలో ఈ భూమిపైన అవతరించిన సుదినం. శ్రీమాత్రే నమః. కాలము, స్థలము, జీవము ఏదీ లేని సమయంలో నిశ్శబ్దం మాత్రమే ఉన్న అనంతమైన చీకటి విశ్వాన్ని ఆవరించింది. అక్కడ శబ్దం లేదు, కాంతి లేదు, సృష్టి కూడా లేదు. సర్వం జలమయం. ఆ నిశ్శబ్దంలో నుండి ఒక చిన్న కాంతి జ్వాల మెల్లగా వెలిగింది. ఆ కాంతి విస్తరిస్తూ నక్షత్రాలు, గెలాక్సీలు, లోకాలు రూపం దాల్చాయి. విశ్వం మెల్లగా మేల్కొంది. అదే సమయంలో విశ్వ సముద్రం మీద నీలి కాంతితో మెరిసే జలంలో శ్రీ మహావిష్ణువు ప్రశాంతంగా గాఢ నిద్రలో అవతరించారు. ఆ శ్రీ మహావిష్ణువు నాభి నుంచి ఒక దివ్య కమలం వికసించింది. ఆ కమలంలో నాలుగు ముఖాలతో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు చేతుల్లో వేదాలు పట్టుకొని అవతరించారు. సృష్టి మధ్యలో శ్రీ మహావిష్ణువు కళ్ళు తెరిచారు. ఇద్దరు మహాదేవతలు ఒకరినొకరు చూసుకున్నారు. బ్రహ్మ, నేనే సృష్టికర్త, నేనే గొప్పవాణ్ణి అని గర్వంగా అన్నాడు. శ్రీ మహావిష్ణువు ప్రశాంతంగా స్పందించారు.
సృష్టి మాత్రమే కాదు, దాన్ని పోషించేవారే గొప్పవారు. అంటే నేనే గొప్ప.
ఇద్దరి మధ్య నేనంటే నేను అనే గర్వం పెరిగింది. వారి మాటలు క్రమంగా ఘర్షణగా మారాయి. దివ్యశక్తులు పరస్పరం ఢీకొన్నాయి. వారి మధ్య యుద్ధం మొదలైంది. విశ్వమంతా మెరుపులతో కంపించిపోయింది. అప్పుడే వారి మధ్య నుంచి ఒక అనంతమైన అగ్నిస్తంభం పైకి ఎగసింది. ఆ అగ్నిస్తంభం ఆది అంతం కనిపించలేదు. ఆ దివ్య కాంతి ముందు కాలం కూడా ఆగిపోయినట్లు అనిపించింది. బ్రహ్మ, శ్రీ మహావిష్ణువులు ఆ అనంత అగ్నిస్తంభాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇది ఎవరి శక్తి, ఇది ఏమి సూచిస్తోంది అని ఆలోచిస్తూ అలా నిలబడిపోయారు. అప్పుడే ఆకాశవాణి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. మీలో ఈ అగ్నిస్తంభానికి ఆది అంతం ఎవరు కనుగొంటారో వారే శ్రేష్ఠులు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు ఆలోచించుకుని ఇప్పుడు బ్రహ్మ హంసరూపం ధరించి పైకి ఎగిరాడు. అప్పుడే ఆకాశవాణి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. మీలో ఈ స్తంభానికి ఆది అంతం ఎవరు కనుగొంటారో వారే శ్రేష్ఠులు. ఇదేంటి? ఇది సాధారణ కాంతి కాదు, ఇది పరబ్రహ్మ స్వరూపం. మనలో ఎవరు గొప్పవారో తెలుసుకోవాలంటే ఈ జ్యోతి ఆది అంతం తెలుసుకోవాలి. బ్రహ్మ, నేను పైకి వెళ్ళి శిఖరాన్ని కనుక్కుంటాను. శ్రీ మహావిష్ణు, నేను వరాహ రూపంలో క్రిందికి వెళ్ళి మూలాన్ని కనుగొంటాను. ప్రయాణించారు. ఇప్పుడు బ్రహ్మ హంసరూపం ధరించి పైకి ఎగిరాడు. అలా కొన్ని యుగాల పాటు ప్రయాణించారు. ఎంతకీ అంతాన్ని అయితే కనుగొనలేకపోయారు. అప్పుడు పైనుంచి ఒక కేతకీ పుష్పం, అంటే మొగలి పువ్వు, నెమ్మదిగా కిందికి పడుతూ వస్తోంది. బ్రహ్మదేవుడు, ఓ దివ్య పుష్పమా, నీవెవరు? ఎక్కడి నుంచి ఈ అనంత ఆకాశంలో పడుతూ వస్తున్నావు? ప్రభు, నేను కేతకీ పుష్పాన్ని. మహాశివుడు జటాజూటంలో వేల సంవత్సరాలుగా నివసిస్తూ ఉన్నాను. బ్రహ్మ ఆశ్చర్యంగా, మహాశివుని జటాజూటంలోనా? అంటే నీవు ఆయన శిఖరాన్ని చూశావా? అంత ఎత్తులో ఎలా చేరావు? కేతకీ పుష్పం, ప్రభు, ఆ మహాదేవుని జటలు అనంతం. ఆయన తల ఎక్కడ ముగుస్తుందో ఎవ్వరికీ తెలియదు. కాలం గడిచే కొద్దీ నేను కిందకి జారిపోయాను. బ్రహ్మదేవుడు బాగా ఆలోచించి కేతకీ పుష్పంతో, ఓ కేతకీ పుష్పమా, నీవు నాకు సహాయం చేస్తావా? నేను మహాశివుని శిరస్సు చేరుకున్నానని సాక్ష్యమిస్తావా? కేతకీ పుష్పం, ప్రభు, అది నిజం కాదు కదా. మహాశివుని ఆది అంతం ఎవరికీ తెలియదు. బ్రహ్మ, నేను సృష్టికర్తను, నా మాటే సత్యం. నీవు నా మాటకు సాక్ష్యం చెప్తే నీకు గొప్ప గౌరవం లభిస్తుంది. కేతకీ పుష్పం, సరే ప్రభు, నేను మీకు సాక్ష్యంగా నిలుస్తాను. బ్రహ్మ ఇంకా పైకి వెళ్తూ ఉండగా గోమాత క్రిందికి దిగుతూ కనిపించింది. గోమాత, నీవు ఎక్కడి నుంచి వస్తున్నావు? గోమాత, నేను పరమశివునికి క్షీరాభిషేకం చేసి వస్తున్నాను. బ్రహ్మ, అయితే నీవు సత్యానికి ప్రతీక కనుక నీవు నేను అగ్నిస్తంభం శిరస్సు చేరానని చెప్పు. గోమాత కళ్ళనీళ్ళతో, ప్రభు, సత్యం వేరేలా ఉంది కదా, నేను సృష్టికర్తను, నా మాటే సత్యంగా నిలవాలి. గోమాత, నిజమే. ఒకవైపు శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ధరించి కిందికి దూకి కొన్ని లక్షల యుగాల పాటు కిందికి ప్రయాణించాడు. బ్రహ్మ శ్రీ మహావిష్ణువులు ఇద్దరూ తిరిగి యథాస్థానానికి చేరుకున్నారు. శ్రీ మహావిష్ణు, బ్రహ్మ, నేను ఎంత వెతికినా మూలాన్ని కనుక్కోలేకపోయాను అని నిజాయితీగా ఒప్పుకున్నారు. బ్రహ్మదేవుడు గర్వంగా, నేను శిరస్సు చేరుకున్నాను. కేతకి పుష్పం, ఇదిగో కేతకి సాక్ష్యం, ఇంకా గోమాత సాక్ష్యం అని చెప్పాడు. అవును నిజమే, బ్రహ్మదేవుడు శిఖరం చేరుకున్నాడు. అయితే గోమాత నిజమే అని తల ఊపింది. కానీ తనకి కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి. తోకతో కాదని ఊపింది. ఈ అసత్యానికి తన మనసు చాలా బాధపడి తోకతో కాదని ఊపింది. అప్పుడే అగ్నిస్తంభం నుంచి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అది శివుని అనంత రూపం. బ్రహ్మ, నీవు అబద్ధం చెప్పావు కనుక నీకు ఎక్కడా ఆలయాలు ఉండవు, అర్చనలు జరగవు అని శపించారు. ఓ కేతకీ పుష్పమా, ఇకపై నా పూజలో నీకు స్థానం లేదు అంటే కేతకీ పుష్పం బాధపడుతూ పరమేశ్వరుని శరణు వేడింది.
అప్పుడు పరమేశ్వరుడు, నీకు పూజలో స్థానం ఉండదు, కానీ ఆరోగ్యపరంగా నీకు చాలా విశేషాలుంటాయి అని వరం ఇచ్చాడు. తర్వాత గోమాతతో, నీవు పవిత్రతకు ప్రతీకవు. నీ శిరస్సు అబద్ధం చెప్పింది కనుక నీ శిరస్సుకు పూజార్హత లేదు. నీ పృష్ఠభాగానికి అంటే తోకవైపు పూజార్హత ఉంటుంది అని శపించాడు. కానీ మానవుల పాపాలను భూమిపై మోసే భాగ్యం మాత్రం నీదే అని శపించాడు. తర్వాత శ్రీ మహావిష్ణువు చూసి, నీ నిజాయితీ, నీ వినయం నన్ను ఆనందింపచేశాయి. నీవు సత్యాన్ని అంగీకరించావు. ప్రపంచంలో ఎప్పటికీ పూజింపబడతావు. ఇకపై నీకు నావలనే ఆలయాలు ఉంటాయి. అర్చనలు కూడా విశేషంగా జరుగుతాయి. ఇక మన ఇరువురికి అంటే శివకేశవులకు భేదం చూపేవారు సకల పాపాలు చేసిన వారితో సమానం. వారు అన్ని శిక్షలు అనుభవిస్తారు అని అనుగ్రహించారు. అప్పటి నుంచి శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అని శివకేశవులు ఇద్దరూ ఒకరినొకరు ధ్యానిస్తూ ఉంటారు. ఇక లింగోద్భవ మహిమ మనం చెప్పుకుందాం. ఆ అనంత అగ్నిస్తంభమే శివలింగ రూపంలో పూజింపబడుతోంది. అది శివుని అనంతతత్వానికి చిహ్నం. గర్వం ఎంతటి వారినైనా తప్పుదోవ పట్టిస్తుంది. వినయం, నిజాయితీ మాత్రమే భగవంతుని అనుగ్రహానికి దారి చూపుతాయి. అహంకారం అబద్ధానికి దారితీస్తుంది. సత్యం మాత్రం ఎప్పటికీ విజయం సాధిస్తుంది. ఆ అనంత అగ్నిస్తంభమే శివలింగ రూపంలో పూజింపబడుతోంది. అది శివుని అనంతతత్వానికి చిహ్నం. అహంకారం కరిగిపోయిన తరువాత, అబద్ధం కాలిపోయిన తరువాత శాశ్వత సత్యం తన రూపాన్ని మార్చుకుంది. అంతులేని అగ్నిస్తంభమే ఇప్పుడు శివలింగంగా అవతరించింది. నేను ఆరంభం కాదు, అంతం కాదు. నేను మధ్యలో నిలిచే సత్యం. అహంకారంతో నన్ను చూడలేరు, భక్తితో మాత్రమే నన్ను చూడగలరు అని చెప్పి అనంత అగ్నిస్తంభం శిలరూపంలో మారిపోయింది. శివలింగంగా అవతరించింది. భూమి మీద అందరినీ అనుగ్రహించటానికి శివలింగంగా అవతరించిన రోజది. అది మనందరి భాగ్యం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈ కథ చివరి వరకు చూసిన వాళ్ళందరికీ thanks అండి. మీకు నచ్చే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.